తాజా అంశాన్ని చూస్తున్నాం. హైదరాబాద్లోని హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్లో మీనాక్షి నటరాజన్తో కొండా దంపతులు భేటీ అయ్యారు. ఇటీవల వీరిపై పలు ఆరోపణలు రావడంతో ఈ సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, చెప్పండి, మీనాక్షి నటరాజన్తో కొండా మురళి, Konda Surekha సమావేశంలో ఏ ఏ అంశాలు ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది?
రాకేష్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎమ్మెల్యేలకు కొండా కుటుంబానికి మధ్య ఉత్పన్నమైన విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. చివరికి పిసిసి క్రమశిక్షణ కమిటీ వాళ్ళకి నోటీసు కూడా ఇచ్చింది. ఇటీవల పిసిసి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ సభ్యుల ఎదుట కొండా మురళి హాజరయ్యి వివరణ కూడా ఇచ్చుకున్నారు. అయినప్పటికీ కూడా ఆ వివరణకు సంతృప్తి చెందని క్రమశిక్షణ కమిటీ తిరిగి షోకాజ్ నోటీస్ ఇచ్చి ఉమ్మడి ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి ఏదైతే ఫిర్యాదు చేశారో ఐదు పేజీల లేఖను అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీ ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరు కలిసి ముక్కుమ్మడిగా కొండా మురళి, Konda Surekha మీద ఫిర్యాదు చేశారు. ఆ దానికి సంబంధించి పూర్తిగా రాతపూర్వకంగా వివరణ ఇవ్వాలని చెప్పేసి తిరిగి షోకాజ్ నోటీస్ ఇచ్చారు. వారం రోజులు గడువు ఇచ్చారు. ఈ వారం రోజుల లోపల దానికి సంబంధించి పూర్తి వివరణ ఇవ్వాలని చెప్పి పిసిసి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి ఈ విషయాన్ని వెల్లడించారు. అదే ఈ నేపథ్యంలో ఈవేళ ఉదయము రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఉండగా కొండా దంపతులు ఆమెను కలిశారు. కలిసి తాజా పరిస్థితులను, ఉమ్మడి వరంగల్ జిల్లాలో నెలకొన్న రాజకీయ పరిణామాలను పూర్తిగా ఆమె దృష్టికి తీసుకెళ్ళినట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఎమ్మెల్యేలకు వీళ్లకు మధ్య కొనసాగుతున్న ఈ వివాదాలకు సంబంధించి కూడా పూర్తిగా వివరణ ఇచ్చేదానికే వాళ్ళు వచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలంతా కూడా తమ కుటుంబం పైన కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు. తమను ఎక్కడా కూడా భాగస్వామ్యం కావడం కానివ్వడం లేదు. అదేవిధంగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే తూర్పు తూర్పు నియోజకవర్గమైన తమ భార్య అంటే Konda Surekha నియోజకవర్గంలో ఇన్వాల్వ్ అయ్యి ప్రతి దాంట్లో జోక్యం చేసుకుంటున్నారు. ఇవన్నింటినీ మేము ప్రశ్నించడం వల్లే మా మీద ఫిర్యాదు చేశారని చెప్పే వాదాన్ని మీనాక్షి నటరాజులకు వివరించినట్టు తెలుస్తుంది. అదే అదే సమయంలో కొండా దంపతులు రెండు వేల ఏడు నుంచి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో నుంచి కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లాలో తమ రాజకీయ ప్రస్థానాన్ని కూడా పూర్తిగా మీనాక్షి నటరాజన్ దృష్టికి తీసుకెళ్లి ఏ ఏ నియోజకవర్గాల్లో తమ ప్రాతినిధ్యం ఉంది, వాళ్ళ బలాలు బలహీనతలు కూడా గురించి కూడా మొత్తం కూడా ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. ఈ అంశాలన్నింటినీ తీసుకెళ్లి తమకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా దాదాపుగా పట్టుండదన్న విషయాన్ని మీనాక్షి నటరాజన్ దృష్టికి తీసుకెళ్లేదానికి తాము చేస్తున్న వాదనను అనవసరంగా రాద్ధాంతం చేస్తూ మిగిలిన ఎమ్మెల్యేలంతా కూడా తమ మీద ఫిర్యాదు చేస్తున్నారు. ఆ విషయాన్ని మీనాక్షి నటరాజన్ దృష్టికి తీసుకెళ్లి వివరణ ఇచ్చేదానికి కలిసినట్టుగా తెలుస్తుంది. రాకేష్.
ధన్యవాదాలు తిరుపాల్.